రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ యు ఆర్ మైన్ పార్ట్ 50. కథలోకి వెళ్దామా? ప్రకృతి అందమే నీ సొంతమా? దివిలో అదే అందం, భువిలో అదే అందం. దివి నుంచి ఇలకు దిగివచ్చిన సౌందర్య సుమధుర రూపం. ప్రకృతిలో వికసించే పువ్వుల సైతం నివ్వెరపోతున్నాయి. నీ మేను యవ్వన సొగసులు, సోయగాలు, నీ హంస నడకలు చూసి వెన్నెల రాత్రిలో కొనంలో వికసించే అందమైన తామరలు సైతం విస్తుపోతున్నాయి. నీ దేవదారు శిల్ప రూపురేఖలు ఉన్న నీ మేను యవ్వన ప్రాయం వీక్షించే ప్రతీదీ మంత్రముగ్ధం అయిపోతుంది. ఏ దొంగ, ఇది ఎక్కడో చదివినట్లు ఉంది అని నవ్వుతుంది జెస్సీ. మను తెలిసిన రైటర్ రాశారు, సో నో ప్రాబ్లం. రియాజ్ నవ్వితే పెద్దగా నవ్వి, కొత్తగా చెప్పండి, నిజానికి నాకు సొంతంగా రావు జెస్సీ. అంటే ఇందాక చెప్పింది కాపీనా? ఆ షుగర్లెస్ కాఫీ బాగాలేదా అంటూ సన్నగా నవ్వుతాడు టాపిక్ డైవర్ట్ చేస్తూ. జెస్సీ మూతి మూడు వంకలు తిప్పి రూమ్లోకి వెళ్తుంది. నా భార్యామణి అలిగిందా అని వెనక నుంచి వచ్చి ఆమెను హత్తుకుంటాడు. రియాజ్ స్పర్శకు ఆమెకు ఏదో మైకం కమ్ముతుంది. అదే హగ్లోని రియాజ్ వైపు తిరిగి అతని మెడ చుట్టూ హారంలా చేతులు వేసి, ఏంటండి, ఏమండి మీకు విషయం చెప్పనా? హాం చెప్పు అని అంటాడు చాలా దగ్గరగా వస్తూ. మనసులో బాధలు ఎదుటివారితో పోవాలి అంటే మనం చెయ్యాల్సింది ఒక్కటే, స్వచ్ఛమైన మనసుతో చిన్ని చిరునవ్వుతో ఆప్యాయంగా నేనున్నాను నీకు అంటూ చిన్న భరోసా ఇస్తూ పలకరించి వారి మనసు శాంతపరచడం. నా బాధ, భయం మీ చిన్న హక్తో మాయమవుతాయి. జెస్సీ మాటలకు రియాజ్ నవ్వి, ఇక నుంచి ఏమి గుర్తుకు రానంతగా నిన్ను మాయ చేస్తాను చెవిలో హస్కీ టోన్తో చెప్తాడు రియాజ్. అతని మాటల్లో ఉన్న అల్లరికి ఆయన చెవిని వేడిగా తాకిన గాలికి గుండె అదురుతుంది. ఫీలింగ్స్ వస్తున్నాయా అని రియాజ్ అడిగితే అవును కాదు అంటూ తల అడ్డంగా దిడ్డంగా ఊపుతుంది. కంట్రోల్ చేసుకుని చాలా పాపం, కావాలంటే నేను నీకు కంపెనీ ఇస్తాను, ఇద్దరం షేర్ చేసుకుందాం, ఆశ దోశ అప్పడం అని వెక్కిరించి రియాజ్ కౌగిల్ నుంచి తుర్రుమంటుంది జెస్సీ. నాకు ఒక కోరిక ఉంది, తీరుస్తారా అండి? అడుగు, ఏదైనా తీసుకువచ్చి నీ ముందు పెడతాను అని అంటాడు చిన్నగా నవ్వి. భూమి ఆకాశానికి మధ్యలో చుట్టూ సముద్రాలలు తియ్యగా చల్లగా ఘోషిస్తుంటే తియ్యని తేనెల మధుర రాగాలు పలుకుతూ వర్షం జల్లులు మధ్యలో మనం, నాపై వస్త్రంగా మీరు అల్లుకుపోతే మీరే మాటే రాగాలు తప్ప మరేం శబ్దం నా చెవిలో చేరని ప్రదేశంకు నన్ను తీసుకువెళ్తారా?
ఇక్కడ లోపంతో పని లేకుండా మీరు నేను మాత్రమే ఉండాలి. మన సరసం కనిపించాలి. మనం ఆనంద సాగరంలో మునగాలి అని జెస్సీ అంటుంటే రియాజ్ ఆ మాటలకి షాక్ అయి చూస్తాడు. ఇవేం పిచ్చి తిక్క ఫాంటసీలే? రియాజ్ అలా అనేసరికి మూతి ముద్దుగా ముడుస్తుంది. అలాంటి ప్లేస్ భూమి మీద ఎక్కడా లేదు అని కరాఖండిగా చెప్తాడు రియాజ్. జెస్సీ అల్కపన్పు ఎక్కి కూర్చుంటుంది. ఆమె మెడవంపుల్లో ముద్దాడుతాడు రియాజ్. ఒళ్ళు జల్లుమంటుంది. ఉలిక్కిపడి అతని నుంచి విడిపించుకోవాలని చూస్తుంది. బట్ రియాజ్ పట్టు ఉడుం పట్టులా ఉండేసరికి కదలదు మెదలదు. అలాగే చూస్తుంది. ఆమె మీనం లాంటి కళ్ళపై ముద్దు పెడతాడు రియాజ్. పరవశంగా రెండు చేతులతో అతని మెడ దగ్గర షర్ట్ పట్టుకుని వణుకుతుంది. ముద్దుగా వణుకుతున్న పెదవులు కొత్త కాంతులు సంతరించుకునేసరికి అతని మనసు అదుపు తప్పుతుంది. చాలా చాలా హార్డ్గా ఆమె పెదవులు అందుకుంటాడు. లిప్స్ను లాలీపాప్స్లా చప్పరిస్తూ మరొకసారి ఇద్దరి నాలుకలు పెనవేసి లోకం మరిచి ఆమెను ఎక్కడెక్కడో తాకుతాడు. ఆ ముద్దును కొనసాగిస్తాడు. అసలు ఎంత కంట్రోల్ చేసుకున్నా అతని ఫీలింగ్స్ కంట్రోల్లోకి రావడం లేదు. అతని ఎదలో తాకిన ఆమె పరువాలను మనసారా తాకాలని ఉంది. అతని పెదవులు చేసిన గాయంకు జెస్సీ పెదవులు ఎర్రగా కంది మంట నొప్పి లేచేసరికి ఇంకేం చెయ్యలేక ఏడుపు ముఖం పెట్టుకుంది. ఆ వెంటనే కన్నీళ్లు ఆమె చెంపల జారుతున్న కన్నీళ్లను పెదవులతో సప్పరించి, ఆ ఏడుపు ఎందుకు మందారం అని చాలా మత్తుగా వస్తుంది అతని స్వరం. ఊహు అంటుంది మాటలు రాక. ఇక్కడే స్టార్ట్ చేద్దామా అని ఆమె చెవిలో గుసగుసగా అంటాడు. హామ్ సరే, ఈరోజు మన ఫస్ట్ నైట్ ఓకేనా? హామ్ అని మూలుగుతూ అతన్ని చాలా గాఢంగా హగ్ చేసుకుంటుంది జెస్సీ. మరి నీ డ్రీమ్ డ్రాప్ అవుతోనండి. అవునా, షూరా? మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాక అని అని మాటలు అడగకూడదు. ఓకే అని అతని గడ్డానికి తన చెంపకి ఆంచుతుంది. గురుకైన గెడ్డం ఆమె మెత్తని చెంపని దూది పించంలా తగులుతూ ఉంది. ఆమెలో గిలిగింతలు, అతనిలో ఏదో మైకం. పరవశంలా ఇద్దరి బాడీ కంట్రోల్లో ఉండటం లేదు. ఫీలింగ్స్ వస్తున్నాయా అని ముర్ధవంగా అడుగుతాడు. అవునండి అని అంటుంది అతని షర్ట్ బటన్స్ తీసి. ఇద్దరూ బెడ్ పైన పడిపోతారు. ఆమె పైన అతని కింద ఉంటారు. వైజాగ్లో ఆసిం ఇంటి ముందు ఉన్న అకున్ పక్కింటి వాచ్మెన్ బుట్టలో పడేసి లోపలికి వెళ్తుంది. చాలా రిచ్ హౌస్లా కనపడుతుంటే అవసరమైన ఫుల్ ఇన్ఫర్మేషన్తో వెళ్ళాలి అని అనుకుంటుంది అకున్.
గుమ్మం దగ్గర నిలబడి హలో ఎవరైనా ఉన్నారా అని అడుగుతుంది. హలో హలో అరుస్తున్న ఆమె గోలకు కిచెన్లో ఉన్న వ్యక్తి బయటికి క్యా చాహియే అని అంటాడు. అతన్ని చూడగానే షాక్ అవుతుంది అకున్. యూట్యూబర్ 50 lakhs subscribers ఉన్న స్టార్ నిశాంత్ అని అంటుంది. ఎస్ మీరు అని అడుగుతాడు. అంత తెల్లగా పిల్లి కళ్ళు, ఆ క్యూట్ క్యూట్గా చాలా ముద్దుగా సెక్సీగా ఉన్న అకున్ను చూసి పక్క వాళ్ళ ఛానల్ చూస్తే కదా తెలిసేది అని మనస్సులో అనుకుంది. అంతలో my name is Akun, Ashi channel నుంచి వచ్చాను, హో నైస్ కమిన్ అని ఆమెను లోపలికి ఇన్వైట్ చేస్తాడు సోఫా చూపిస్తూ. అప్పుడే నిశాంత్కి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి అమ్మా నాకు అమ్మాయి నచ్చింది అని అంటాడు నిశాంత్. నిశాంత్ మాటలకు షాక్ అవుతూ చూస్తుంది అకున్. నిశాంత్ మదర్ చాలా రోజుల నుంచి చాలామంది గర్ల్స్ ఫోటోలు చూపిస్తుంది. బట్ అతనికి ఎవరూ నచ్చడం లేదు. ఎన్ని మ్యాచెస్ చూశారు ఆవిడ, బట్ నిశాంత్ కేర్ చేయలేదు. ఈరోజు కూడా ఒక అమ్మాయి మన ఇంటికి వస్తుంది, ఆమెతో మాట్లాడు అని అంటారు వాళ్ళ మదర్. ఇదే లాస్ట్, ఆమె నచ్చకపోతే వదిలేస్తాను అంటుంది. ఆమె కంటే ముందు వచ్చిన అకున్ నిశాంత్కు నచ్చుతుంది. మామ్ నాకు ఈ అమ్మాయి ఓకే అని అంటాడు. ఇంకా అమ్మాయి రాలేదు కదరా అని అంటుంది వాళ్ళ అమ్మ. లేదమ్మా వచ్చింది, బట్ నువ్వు పంపిన అమ్మాయి కాదు, నాలానే తను కూడా ఒక యూట్యూబర్, ఈ అమ్మాయే నాకు కావాలి అని నవ్వుతూ అత్తకు తగ్గ బొంత అని ఆవిడ అనేసరికి మేం వైజాగ్ వచ్చాక మాట్లాడదాం అని ఆవిడ కాల్ కట్ చేయగానే అకున్ వైపు చూసి పక్క వాళ్ళ ఛానల్ చూస్తేనే కదా మేడం అని నవ్వుతూ తన ఫోన్లో అతను ఫాలో అయ్యే ఒక స్టార్ ఉంటుంది, అది అకున్. అతను ఆమె సబ్స్క్రైబర్ కదా, అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిశాంత్ అన్న మాటలకు నవ్వుతూ టీ అని అంటుంది. ఓకే అని 2 కప్స్తో బయటికి వచ్చిన అతన్ని చూస్తుంది. Please like and subscribe for more videos. Thank you for watching.